మహాలక్ష్మి పథకం ద్వారా రాష్ట్రంలోని డ్రైవర్లు తమ ఉపాధి కోల్పోతున్నారని CITU నేతలు మంత్రి Ponnam Prabhakar ని కలిసి వినతి పత్రం అందజేశారు. కరీంనగర్ జిల్లాలోని తమ నివాసంలో CITU నేతలతో భేటీ అయ్యారు. మహాలక్ష్మి పథకం ద్వారా ఆటో డ్రైవర్లు కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. రవాణా రంగ కార్మికుల సమస్యలు పరిష్కరించాలన్నారు. దీనిపై మంత్రి పొన్నం సానుకూలంగా స్పందిస్తూ డ్రైవర్లను ఆదుకోవడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హామీనిచ్చారు.
కరీంనగర్ జిల్లా Public and Private Road Transport Workers Union ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ అట్లాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు Ponnam Prabhakar గారికి రవాణా రంగ సమస్యలు ఏదైతే మహాలక్ష్మి పథకం ఉచిత బస్సు పథకం అయితే ప్రవేశపెట్టిందో దానిపైన వేలాదిగా లక్షలాదిగా కుటుంబాలు ఆటో డ్రైవర్లు ఈరోజు రోడ్డున పడుతున్నారు. ఆ సందర్భంగా వారికి తెలియజేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి త్వరలో ఇది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి దాన్ని మీటింగు పెట్టి చేస్తామని హామీ ఇచ్చినారు. అట్లాగే ప్రభుత్వం గత ప్రభుత్వం ఏంటంటే ఐదు లక్షల ప్రమాద బీమా డ్రైవర్లకు పెట్టింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా పది లక్షల బీమాను అమలు చేయాలి. అట్లాగే డ్రైవర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేల జీ జీతం ఇవ్వాలి. ఆ జీతాలకు సంబంధించింది పదేళ్ల బట్టి ఏ కనీస వేతనం జీవోను విడుదల చేయలే. కనీసం ఈ ప్రభుత్వం ఉన్న జీవోను విడుదల చేసి డ్రైవర్లను జీతాలు పెంచే విధంగా చూడాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. అట్లాగే మా ప్రభుత్వ శాఖలలో వినియోగిస్తున్న అద్దె పెండింగ్ బిల్లులు రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ బిల్లులు ఉన్నాయి. అట్లాగే అద్దె కూడా రెండు వేల పదిహేడులో పెంచిన అద్దె ఇంతవరకు పెంచలేదు. ఇప్పుడు అట్లాగే ఈ అద్దె కూడా వాళ్ళకు పెంచి వాళ్ళని ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ప్రతి కరీంనగర్లో ట్రాఫిక్ సిగ్నల్స్ ప్రారంభించాలి. అట్లాగే పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయాలి. అట్లాగే ఏంటంటే ఆటో ఆటోలకు చాలాన్లు చాలాన్లు కానీ అట్లాగే ఫిట్నెస్ రద్దు చేయాలని సందర్భంగా తదితర డిమాండ్లతోటి ఈరోజు Ponnam Prabhakar గారు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారికి ఇవ్వడం జరిగింది. ఇంకా.